నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆదిలాబాద్ జిల్లాలోని జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు మరో గ్రంథాలయ ఉద్యమం ప్రారంభించారు. స్థానిక గాంధీ పార్క్లో పుస్తక పఠన సంస్కృతి కార్యక్రమానికి వారు నిన్న శ్రీకారం చుట్టారు. డిజిటల్ మాధ్యమాలకు పరిమితమైపోతున్న ప్రస్తుత తరుణంలో ఇది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇంటర్ నుంచే గిగ్ వర్కర్లుగా యువత, అరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం కార్మికులు వారానికి నలభై ఎనిమిది గంటలకు పైగా పనిచేస్తున్నారు. సరైన వేతనాలు, సామాజిక భద్రత కల్పించాలి. వివిగిరి జాతీయ కార్మిక ఇన్స్టిట్యూట్ నివేదిక. అంతర్జాతీయ అభివృద్ధికి పునాది. భారత్ ఆసియన్ భాగస్వామ్యంపై ప్రధాని మోదీ ఉద్ఘాటన. విద్య, పర్యాటకం తదితర రంగాల్లో సహకారం పెంపునకు కృషి చేస్తున్నట్లు వెల్లడి. పాడి, మత్స్య రంగాలకు బీమా, వాతావరణ ఆధారిత బీమా పథకం విస్తరణకు కేంద్రం సన్నాహాలు, రైతు ఉత్పత్తి సంఘాలకు వర్తింపు, భారత వ్యవసాయ బీమా సంస్థతో నాబార్డ్ సంప్రదింపులు. అణుశక్తితో నడిచే క్రూజ్ క్షిపణి ప్రపంచంలో తొలిసారిగా సిద్ధం చేసిన రష్యా. బంగాళాఖాతంలో ఏర్పడ్డ మొంథా తుపానుతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. క్రీడా వార్తలు. భారత్, బంగ్లాదేశ్ మధ్య మహిళల వన్డే ప్రపంచ కప్ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. నేటి సూక్తి: మన వల్ల విజయం సాధించిన వారు ఉండాలి, కానీ ఓడిపోయిన వారు ఉండకూడదు. ఆరోగ్య చిట్కా: యాభై సంవత్సరాలు పైబడిన వారు బిపి, షుగర్, కొలెస్ట్రాల్ పరీక్షలు చేయించుకోవాలి. నిన్నటి జీకే ప్రశ్న: ఇండియా, ఫ్రెంచ్ ద్వైపాక్షిక మిలిటరీ ఎక్ససైజ్ యాస్టరిస్క్ శక్తి యాస్టరిస్క్ ఎనిమిదో ఎడిషన్ ఏ దేశంలో జరిగింది? జవాబు ఫ్రాన్స్. నేటి జీకే ప్రశ్న: క్లైమేట్ చేంజ్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదు ఏ దేశంలో జరిగింది?
అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
నేటి జీకే ప్రశ్న మరోసారి: క్లైమేట్ చేంజ్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదు ఏ దేశంలో జరిగింది?
మీ ద్వారా ఇంకా కొంతమందికి తెలుస్తుంది. ధన్యవాదాలు. మీ Kasam Srinivasa Rao.
ఇంతటితో వార్తలు సమాప్తం.